చేతే పని చేస్తుందని. నాన్న ఈరోజు నేను ట్రిప్కి వెళ్ళాలనుకోవట్లేదు అని చెప్పాను కానీ ఎందుకు నాన్న అని చెప్పి సత్యం అంటాడు. ఏదో చిన్న పనుందిలే, ఇంట్లోనే ఉండాలనుకుంటున్నాను, పరిశుభ్ర పరిశుభ్రం చేయించాలి కదా అందుకని అని చెప్పనేసరికి అర్థమైందిలే నాన్న అని చెప్పి సత్యం అయితే బయటకు వెళ్తాడు. ఆ కానివ్వండి కానివ్వండి, శుభ్రం చేయడం మొదలెట్టండి, కాఫీలు తాగారు కదా కూర్చుని లేచి శుభ్రాలు చెయ్యండి అమ్మ మౌనిక అని చెప్పాను కానీ నేను రెడీ అన్నయ్య, ల్యాప్టాప్ ఎప్పుడో క్లోజ్ చేశాను అని చెప్పనేసరికి ఇంకా శుభ్రం చేస్తూ ఉంటారు. అవును ఇంతకీ పెళ్లి చూపులు ఎవరికి అని చెప్పాను కానీ ఎవరికేంట్రా ఇద్దరికీను అని చెప్పనేసరికి బయటికి వెళ్తున్న సత్యం కాస్త లోపలికి వస్తాడు. ఇద్దరికీ పెళ్లి చూపులేంటి, ఏ బాలు వాళ్ళు పెళ్లి చూపులకు వస్తానన్నారా ఏంటని చెప్పాను కానీ నాతో ఏమీ చెప్పలేదు నాన్న అని చెప్పనేసరికి నేను చెప్పింది మీరు అన్న రంగా అన్నయ్య తమ్ముడు సంబంధం గురించి కాదు నేను చేస్తుంది, నేను వేరే వాళ్ళు చూశానులే, ఇద్దరు ఒకింట్లోలే, వాళ్ళకి పాప బాబు ఉన్నారు, అందుకే మనకి పాప బాబు ఉన్నారు కదా కొండ మార్పిడి పెళ్ళిళ్ళు చేద్దాం, ఏ గొడవ ఉండదు అని చెప్పనేసరికి ఎందుకే కొండ మార్పిడి పెళ్ళిళ్ళు చేస్తానంటున్నావా అనగానే బోల్డ్ ఆస్తుందండి వాళ్ళకి, కోటీశ్వరరాలైన కూ కోడలు మన ఇంటికి కోడలుగా ఇంట్లో అడుగు పెడుతుంది, మౌనిక వాళ్ళ ఇంటికి కోడలుగా వెళ్తుంది, బాగుంటుంది కదా అని చెప్పనేసరికి ఏం బాగుండడమో ఏంటో, ఈ ప్రభావతమ్మకు పెత్తనం ఇస్తే ఇల్లు పేనుకి పెత్తనం ఇస్తే ఇల్లు తలంతా గొరిగిందని ప్రభావతమ్మకి పెత్తనం ఇవ్వకూడదు నాన్న, ఎంత చెప్తున్నా కానీ పట్టించుకోవద్దన్నా పట్టించుకుంటుందని చెప్పనేసరికి సర్లేరా పెళ్లి చూపులే కదా చూడండి, ఆ దాని సంతోషం ఎందుకు కాదనాలి అని చెప్పి సత్యం అంటాడు. ఇంకా ఎల్లుండు పెళ్లి చూపులు అనగానే మొత్తం ఈరోజు రేపు మొత్తం శుభ్రం చేసేస్తారు. శుభ్రం మొత్తం చేసేసిన తర్వాత సరే అత్తయ్య రేపు నేను ఖాళీయే కదా, రేపు నేను పార్లర్కి వెళ్ళిపోతానని చెప్పాను కానీ అదేంటమ్మా రోహిణి నువ్వు పార్లర్కి వెళ్ళిపోవడం ఏంటమ్మా, నువ్వు ఉండాలి కదా, మన ఇంటికి పెళ్లి చూపులు వాళ్ళు వస్తున్నారు, పైగా వాళ్ళు నీ స్థాయి అంతటోళ్ళు, అలాంటిది నువ్వు లేకపోతే ఎలాగా, ఈ లో క్లాస్ వాళ్ళతో వాళ్ళకు మర్యాదలు చేస్తే వాళ్ళు ఎంత నొచ్చుకుంటారు, అందుకే నువ్వు ఉండి వాళ్ళకు మర్యాద చేసేటప్పుడు నువ్వే దగ్గరుండి చూసుకోవాలి వాళ్ళ గురించి అని చెప్పనేసరికి సరే అత్తయ్య అని చెప్పి రోహిణి అయితే అంటుంది. మీనా అయితే బాధపడుతుంది. బాధపడినా కానీ ఏం బాధపడకు పొలగంప, నువ్వెందుకు బాధపడతావు, నువ్వేం వంట చేయకు, ఆవిడే చేసుకుని ఆవిడే ఇచ్చుకుంటుంది, నీకే అంత బాధ, సైలెంట్గా ఉండని చెప్పాను కానీ సరేనండి అని చెప్పి ఇంకా మీనా అయితే సైలెంట్ అయిపోతుంది. ఇంకా పెళ్లి వాళ్ళు అయితే రానే వస్తారు. రావడంతోటే ఇంకా అందరినీ పరిచయం చేస్తూ ఉంటుంది. ఈత ఈవిడ మా పెద్ద కోడలు, మలేషియాలో ఉంటాడు వాళ్ళ నాన్న అని చెప్పనేసరికి ఇంకా ఈ మొగుడు పెళ్ళాలంటే ఇంటికొచ్చిన పెళ్లి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు తల్లి తండ్రి ఇద్దరు మాట్లాడుకుంటారు. ఈ అమ్మాయి కళ్యాణి కదా, మనూరే కదా, సుగుణమ్మ కూతురు పార్లర్లు పెట్టిందన్నది, పెళ్ళి ఎప్పుడు చేసుకుంది, అని చెప్పి అనుకుంటూనే, ఏంటమ్మా ఈ అమ్మాయి వాళ్ళ నాన్న మలేషియాలో ఉంటాడా, ఏమ్మా మీ నాన్న మలేషియాలో ఉంటాడా అని చెప్పి ఇంకా రోహిణిని అడిగేసరికి అవునండి అని చెప్తుంది. ఎందుకంటే రోహిణికి వాళ్ళు తెలీదు, కానీ వాళ్ళకి మాత్రం రోహిణి తెలుసు. ఇంకా ఆ రకంగా అవునండి అని చెప్పేసి చెప్పేస్తుంది రోహిణి అయితే. ఎంత బాగా నమ్ముతున్నారో, మనం ఏరుకోరి ఇలాంటి ఇంటికి సంబంధానికి వచ్చేమేటండి బాబు, వెనక ముందు ఆలోచించకుండా జరిగిందేంటో తెలుసుకోకుండా నిజానిజాలు తెలియకుండా ఎంతలా మోసపోయిన వాళ్ళ ఇంటికి మన కూతుర్ని మన కొడుకుని కొడుకు అల్లుడు కోడలుగా పంపించడం ఏంటి, మాకు ఈ సంబంధం వద్దు ప్రభావతి గారు అని చెప్పనేసరికి ఏం జరిగిందండి అనగానే, మీ అంతా మోసపోయిన వాళ్ళని చూసి మేము ఎలాగ ఇంటికి కోడలుగా మా అమ్మాయిని పంపించగలం అని చెప్పాను. కానీ మేము మోసపోయామా? ఏ విషయంలో మోసపోయాము? మోసపోయారు కాదు, మోసపోతూనే ఉన్నారు అని చెప్పనేసరికి ఏంటి దేని గురించి మాట్లాడుతున్నారు మీరు అని చెప్పాను. కానీ ఈ అమ్మాయి ఎవరనుకుంటున్నారు? ఈ అమ్మాయి పేరు రోహిణి కాదు, ఈ అమ్మాయి అసలు పేరు కళ్యాణి. ఈ అమ్మాయిది ఎక్కడో కాదు, మా ఊరే, మా ఊర్లోనే వీళ్ళ వీళ్ళకి అమ్మ కూడా ఉంది, ఈవిడికి ఒక అబ్బాయి కొడుకు కూడా ఉన్నాడు అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారండి, ఎవరిని చూసి ఎవరనుకుంటున్నారు అని చెప్పాను. కానీ ఏంటమ్మా ఎవరిని చూసి ఎవరని నేను అనుకోవడం ఏంటి, వాళ్ళ నాన్న మలేషియాలో ఉన్నాడని మీకు చెప్పిందా? మీకు చెప్తే అదంతా అబద్ధమే అనుకోవాలి, ఎందుకంటే వాళ్ళ నాన్న చిన్నప్పుడు ఎప్పుడో తాగి తాగి ఎప్పుడో చచ్చిపోయాడు, వాళ్ళకి ఉన్నది తల్లి మాత్రమే. పైగా ఈ అమ్మాయికి ఆల్రెడీ పెళ్ళయింది, ఎప్పుడో తొమ్మిది సంవత్సరాల క్రితమే పెళ్ళైన సంవత్సరానికే మొగుడు కూడా చచ్చిపోయాడు. పాపం ఆ బిడ్డను పెట్టుకుని వాళ్ళ అమ్మ మాత్రమే ఉంటుంది ఊళ్ళోని. వాళ్ళ అమ్మ పేరు సుగుణమ్మ. అర్థమవుతుందా మీకు? ఈ విషయాలేమీ తెలియకుండా మీ కోడలని ఎవరో వచ్చి తను ఏదో చెప్పేస్తే నమ్మేసి గుడ్డిగా తన్ని ఇంటి కోడలుగా చేసేసుకున్నారు. ఎంత మోసపోయిన వాళ్ళని మేమెలా పెళ్ళి మాకు మా ఇంగి అంకులుగా చెప్పుకోగలం? మీరింత తింగరతనంగా ఉన్న మూలన ఈవిడ గారు ఇన్ని అబద్ధాలు ఆడింది. అయినా కోటీశ్వర్ల కుటుంబం అంటే అవతల వాళ్ళు కూడా కనిపించాలి కదా, వాళ్ళ నాన్నని మీరు చూసారా ఏంటి అని చెప్పాను. కానీ లేదు అని చెప్తుంది. మాట్లాడారా అనగానే మాట్లాడను కూడా లేదు. ఎంత అమాయకులుగా ఉన్న వాళ్ళ ఇంటికి మా కూతుర్ని పంపించలేమమ్మా, ఎంత తలవంపులు వస్తాయి మాకు అని చెప్పి ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఏంటి రోహిణి ఏంటిదంతా, నీకు ముందే పెళ్ళయిందన్న విషయం ఎందుకు దాచిపెట్టావు అనగానే, బాగుంది నాన్న, ఇది అసలైన ప్రభావతమ్మ చూసిన మంచి సంబంధం. ఏ పార్లలమ్మా, మీ నాన్న మలేషియాలో లేడా? మీది మలేషియా అన్నావు, కోట్ల వ్యాపారం అన్నావు. అయితే నాన్న మొన్న తీసుకొచ్చిన పదిహేడు లక్షలు పార్లలు అమ్మేసి తీసుకొచ్చిందేమో, వాళ్ళ నాన్న ఇచ్చాడని అబద్ధం చెప్పిందేమో నాన్న అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఏంటి రోహిణి ఇదంతా అని చెప్పి రోహిణి చంప చెల్లు మనిపించేసరికి ఒక్కసారిగా రోహిణి అది అత్తయ్య అని చెప్పాను కానీ ఇంకా నువ్వు చెప్పక్కర్లేదు పార్లలమ్మ, మొత్తం స్క్రీన్ పై మొత్తం అంతా అర్థమైపోయింది. ఇంకా నీకు అర్థం కాలేదా ప్రభావతమ్మ? ఎంతో అందగాడు దొరక్క మనోజ్ని పెళ్లి చేసుకోవడం కోసం ఈవిడ గారు ఇన్ని అబద్ధాలాడి తల్లి లేదు, తండ్రి ఉన్నాడు, కోట్ల వ్యాపారం ఉంది, పెళ్ళయింది, అయ్యే విషయాలు చెప్పకుండా కొడుకున్నాడన్న విషయాన్ని కూడా దాచిపెట్టి మరీ పెళ్లి చేసుకుంది. సూపర్ సంబంధం నాన్న, నా మాట కాదనకుండా మౌనికకి రవికి నువ్వు సంబంధాలు చూసి పెళ్లి చేయి తప్ప ప్రభావతమ్మని వేలు కూడా పెట్టనివ్వకు అని చెప్పి ఇంకా బాలు అయితే అంటాడు. అమ్మ మౌనిక నువ్వు వెళ్ళి ఆఫీస్కి వెళ్ళిపోమ్మా, రవి నువ్వు రెస్టారెంట్కి వెళ్ళిపో, పెళ్ళి లేదు పెటాకులు లేదు, ఇంత ఇంతలా మోసపోయిన కుటుంబంలోకి ఎవరు మాత్రమే ఏమొస్తారు, చాలా బాగుంది అని చెప్పి బాలు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరి ఇప్పుడు ప్రభావతి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.